మొత్తానికి మెగా ఫ్యామిలీలో సంబరాలు మొదలైపోయాయి. మెగాస్టార్ chiranjeevi గారి కోరిక, ఆయన నిరీక్షణ ఫలించిందని చెప్పాలి. ఉపాసన రామ్ చరణ్ జంట పండంటి మగపిల్లలకు జన్మనిచ్చారు. అయితే మెగా ఫ్యామిలీలో ఈ మధ్య చిన్నగా సీమంతం జరిపించారు ఉపాసన కొణిదెలకు. అప్పుడు మెగా ఫ్యామిలీయే అఫీషియల్గా అభిమానులకి ఒక విషయాన్ని చెప్పుకుంటూ వచ్చారు. త్వరలోనే ఉపాసన కొణిదెల ట్విన్ బేబీస్కి జన్మనివ్వబోతుందని. అయితే ఉపాసన కొణిదెలను మొదటిలో చాలామంది హేళన చేశారు. రామ్ చరణ్ వివాహం టైంలో ఆమె అందవికారంగా ఉందని, ఇంతకంటే అందమైన అమ్మాయి దొరకలేదా రామ్ చరణ్కి అంటూ ఎన్నో నెగిటివ్ కామెంట్స్ చేశారు. అయితే ఉపాసన చేసే మంచి పనులు కానీ, ఆమె ఉండే విధానం కానీ, ఆమె మాట తీరు కానీ ఎంతో మందికి ఇన్స్పిరేషన్ అనే చెప్పాలి. జనాలు ఎంత నెగిటివ్ కామెంట్స్ చేసినా ఆమె ఏమాత్రం పట్టించుకోకుండా ఆమె కెరియర్ పైన ఫోకస్ చేసింది. అయితే పెళ్ళైన 10 ఏళ్ల వరకు పిల్లల్ని కనకపోవడంతో ఉపాసన కొణిదెలపై ఎంతో మంది నెగిటివ్ కామెంట్స్ చేస్తూ వచ్చారు. కోట్ల ఆస్తి ఉంటే ఏం లాభం, వారసుడిని ఇప్పటి వరకు ప్లాన్ చేయలేదని, ఉపాసనకి పిల్లలే పుట్టరు అంటూ ఎన్నో నెగిటివ్ కామెంట్స్ చేశారు. అయితే 10 ఏళ్ల తరువాత ఆమె ఒక పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చింది. అయితే మెగా ఫ్యామిలీలో మహాలక్ష్మి పుట్టిందని అందరూ సంబరాలు చేసుకున్నారు. కానీ మెగా ఫ్యామిలీకి ఒక వారసుడి అవసరం ఖచ్చితంగా ఉంటుందంటూ ఇక మెగా అభిమానులు ఎదురుచూశారు. మెగా అభిమానులుగా ఆ వారి కోరిక ఫలించిందని చెప్పాలి. అలానే మెగాస్టార్ chiranjeevi గారు కూడా కొన్ని ఇంటర్వ్యూస్లో ఆయనకు వారసుడు కావాలని ఉంది అంటూ కోడలు ఆ కోరికను నెరవేర్చాలి అంటూ తెలియజేశారు. ఇక మొత్తానికి ఉపాసన కొణిదెల రామ్ చరణ్ జంట ట్విన్ బేబీస్కి అయితే జన్మనిచ్చారు. రామ లక్ష్మణులు ప్రస్తుతం మెగా ఫ్యామిలీలో పుట్టారు. అయితే నిన్న అంటే జనవరి 31న ఉపాసన కొణిదెల డెలివరీ అయ్యారు. అయితే సేఫ్ డెలివరీగా ఇద్దరు మగపిల్లలకు జన్మనివ్వడంతో ప్రస్తుతం మెగా ఇంట సంబరాలు మొదలయ్యాయి. మొన్న నాగబాబు కోడలైన లావణ్య త్రిపాఠి పండంటి మగబిడ్డకు జన్మనిచ్చి మెగా ఫ్యామిలీకి ఒక వారసుడిని అందించింది. అలానే ఇప్పుడు ఉపాసన కొణిదెల కూడా ఇద్దరు కవల పిల్లల్ని అందించి మెగా ఫ్యామిలీలో మరింత సంబరాలు ఎక్కువయ్యాయి. అయితే ఇక మెగా వారసులు రావడంతో అటు megafamily, ఇటు మెగా అభిమానులు అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అయితే చాలా మంది నెగిటివ్ కామెంట్స్ చేస్తూ ట్విన్ బేబీస్ని కావాలనే megafamily ప్లాన్ చేసిందని, కోట్లు ఖర్చు పెట్టి మగపిల్లల్ని కనేందుకే ఈసారి ట్విన్ బేబీస్కి జన్మనిచ్చిందంటూ ఎన్నో కామెంట్స్ అయితే చేస్తున్నారు. ఎందుకంటే సింగిల్ బేబీ అయితే మళ్ళీ అమ్మాయి పుడితే కష్టమవుతుంది కాబట్టి ట్విన్ బేబీస్లో ఒక్కరైనా అబ్బాయి పుట్టకపోతారా అని ట్విన్ బేబీస్ని వాళ్ళే ప్లాన్ చేశారని ఉపాసన పైన చాలా నెగిటివ్ కామెంట్స్ కూడా చేస్తున్నారు. కోట్లు ఖర్చు పెట్టి పిల్లల్ని కన్నారు అని, ఎంత ఖర్చు పెట్టినా సరే రామలక్ష్మణులు లాంటి పిల్లలు పుడతారా? కానీ అలాంటి రామలక్ష్మణులకి జన్మనిచ్చిన ఉపాసన కొణిదెలను చాలా మంది అభిమానిస్తూ ఇక ఇప్పటికే ఆమెకు కోట్ల మంది అభిమానులు ఉన్నారని చెప్పాలి. పెళ్లి టైంలో ఎంతమంది హేళన చేశారో ఇప్పుడు అంతే మంది అభిమానుల్ని సొంతం చేసుకొని ముందుకు వెళ్తుంది ఉపాసన. ఉపాసన కొణిదెల తన హార్డ్ వర్క్తోనే ఇంతటి సక్సెస్ని అందుకుందని చెప్పాలి. మెగా కోడలు కంటే ఇక ఉపాసన కామినేని కొణిదెల అంటే అందరూ ఎక్కువగా గుర్తుపడతారు. ఆమె సక్సెసే ఆమెను ఒక స్టేజ్లో నిలబెట్టింది. మరి మీరేమంటారు ఈ విషయం పైన? కామెంట్స్లో చెప్పండి.